ఐఆర్‌సీటీసీ వెబ్‌సైట్, ఐఆర్‌సీటీసీ యాప్‌పై చాలా మంది టికెట్లు బుక్ చేసుకుంటారు. ఇండియన్ రైల్వేస్ వారి ఈ అధికారిక ఆన్లైన్ ప్లాట్ఫామ్పై ప్రతినిత్యం వేలాది మంది సేవలు పొందుతున్నారు. తమకు తాము బుక్ చేసుకోవడంతో పాటు ఇతరులకు కూడా బుక్ చేస్తూ ఉంటారు. అయితే ఐఆర్‌సీటీసీ ప్లాట్ఫామ్పై ఒకరి ఐడీని ఉపయోగించి ఇతరులకు టికెట్లు బుక్ చేయటం నేరమని, ఇందుకు జైలు శిక్ష పడుతుంది అంటూ కొంతకాలంగా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. ఈ ప్రచారాన్ని నమ్మి వేలాది మంది ఆందోళన చెందుతున్నట్లు తెలుస్తోంది. ఈ విషయం రైల్వే దృష్టికి కూడా వెళ్ళింది. దీంతో ఐఆర్సీటీసీపై రైల్వే టికెట్లు బుకింగ్కు సంబంధించిన నిబంధనలను ఇండియన్ రైల్వేస్ వివరించింది. ఐఆర్సీటీసీపై ఒకరి ఐడీ నుంచి ఇతరులకు టికెట్ బుక్ చేస్తే జైలు శిక్ష పడుతుందనేది అవాస్తవమని, ఈ ప్రపంచంలో నిజం లేదని స్పష్టం చేసింది. యూజర్లు తమ ఐడీని ఉపయోగించి వేర్వేరు ఇంటి పేర్లు ఉన్న వ్యక్తులకు టికెట్లు బుక్ చేసుకోవచ్చునని క్లారిటీ ఇచ్చింది. ఈ సందర్భంగా ఐఆర్‌సీటీసీ ఈ బుకింగ్కు సంబంధించిన పలు నిబంధనలను వెల్లడించింది. ఐఆర్‌సీటీసీ యూజర్లు వారి వ్యక్తిగత ఐడీని ఉపయోగించి స్నేహితులు, కుటుంబ సభ్యులు లేదా బంధువులకు టికెట్లు బుక్ చేయవచ్చు. వేర్వేరు ఇంటి పేర్లు ఉన్న వ్యక్తులకు టికెట్లు బుకింగ్పై ఎలాంటి పరిమితి లేదు. ఒక వ్యక్తిగత ఐడీని ఉపయోగించి నెలకు గరిష్టంగా పన్నెండు టికెట్లను బుక్ చేసుకోవచ్చు. మరో వ్యక్తి ఆధార్ను కూడా అనుసంధానించి ఇద్దరి ఐడీలపై కలిపి నెలకు గరిష్టంగా ఇరవై నాలుగు టికెట్లు బుక్ చేసుకోవచ్చు. అయితే వ్యక్తిగత ఐడీలను ఉపయోగించి బుక్ చేసిన టికెట్లు వాణిజ్యపరంగా విక్రయించకూడదని ఇండియన్ రైల్వేస్ స్పష్టం చేసింది. భారతీయ రైల్వే చట్టం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలోని సెక్షన్ వన్ ఫోర్ త్రీ ప్రకారం ఇలాంటి కార్యకలాపాలు నేరంగా పరిగణిస్తారు. దీనిని బట్టి ఐఆర్సీటీసీపై వ్యక్తిగత అవసరాలు, అవసరమైతే తమ బంధువులు, స్నేహితులకు బుక్ చేసుకోవచ్చని స్పష్టమవుతోంది.